సో ఫస్ట్ మీకు ఏమనిపించింది ఇండియా పాకిస్తాన్లో బార్డర్లో మీకు డ్యూటీ వేసినప్పుడు మీకు ఏమనిపించింది?
ఎవ్వరు ఉండరు. నిర్మానుష్యమైన ప్రదేశం. బార్డర్‌కి అటు పాకిస్తాన్, ఇటు ఇండియా. అక్కడ నిలబడితే అసలు అది అసలు అనిపిస్తది. లైఫ్‌లో మనం ఏమైనా సాధించాం, ఏమైనా చేసాం అన్నట్టు ఒక బార్డర్‌లో నిలబడి దేశానికి రక్షగా ఇక్కడ నిలబడుతున్నాం అనే ఆ ఫీల్ ఉంటది. ఆ ఫీలింగ్ అసలు మనం ఎన్ని డబ్బులు ఇచ్చినా కొనుక్కోలేం. ఆ ఫీల్ వేరే లెవెల్ ఉంటది.
ఓకే. సో ఇప్పుడు గుర్తొస్తూ ఉంటాయన్న చిన్నప్పటి మెమోరీస్ అన్నీ, మీరు పడ్డ కష్టాలన్నీ?
గుర్తొస్తుంటాయండి. నేను చెప్తున్నాను కదా! అదే ఇంతకుముందు కూడా చెప్పాను. మేము పడ్డ కష్టాలు ఆ రేషన్ బియ్యం దగ్గర నుండి అసలు నా ఆల్మోస్ట్ ఆల్ నా మ్యారేజ్ అయ్యేంత ముందు వరకు మొత్తం ఇవే స్ట్రగుల్స్.
ఆర్మీ జవాన్లకి నిద్ర ఎక్కువ ఉండదు. ముఖ్యంగా బార్డర్లో ఉన్న వాళ్ళకి ఆ నిద్ర మ్యాక్స్ 4 to 5 hours ఆ టైమే వాళ్ళు పడుకుంటారు. మిగతా టైం మొత్తం బార్డర్లో ఉంటారు అని చెప్పి విన్నాం మేము. మరి అదెంతవరకు నిజం?
ఉంటదండి. నిజం 100% అది. కాకపోతే ఏంటంటే డిపెండ్ ఆన్ ఇప్పుడు డ్యూటీస్ ఉంటాయి. డ్యూటీస్ ఖచ్చితంగా మనమున్న మన భరోసాతోనే ఇంతమంది జనాలు ఇక్కడ పడుకోగలుగుతున్నారంటే అక్కడ. బట్ కాకపోతే ఏంటంటే ఆ ఫీల్ ఉంది కదా! ఆ ఫీల్ ద్వారానే నాకు తెలిసి ఇంతమంది జవాన్లు అక్కడ చేయడానికి ఆ ఫీల్ అనేది ఒకటి.
హాయ్, హలో, నమస్తే, welcome to Qube TV. నేను మీ యాంకర్ అనిల్. సో ఈరోజు ఒక స్పెషల్ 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 అని చెప్పుకోవచ్చు. ఒక స్పెషల్ గెస్ట్ని ఇంటర్వ్యూ చేయబోతున్నాను అనమాట. సో ఇది ఒక jawan, army jawan. నిజంగా వాళ్ళకి సెల్యూట్ కొట్టాలి. వాళ్ళు లేనిదే మనం లేమన్నమాట. ఎంతో కష్టపడి ఆ బార్డర్లో వాళ్ళు అక్కడ ఉన్నందుకే మనం ఇక్కడ ప్రశాంతంగా ఉంటున్నాం, ప్రశాంతంగా తింటున్నాం, మన జీవనాన్ని మనం కొనసాగిస్తున్నాం. వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది? సో మనందరికీ తెలుసు army jawan మనం చాలా రెస్పెక్ట్ చేస్తాం. బట్ వాళ్ళ లైఫ్ స్టైల్ ఏంటి, అక్కడ వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు, టైంకి మనం చాలా వీడియోస్ చూస్తూ ఉంటాం, టైంకి ఫుడ్ ఉండదు, కంటి నిండా వాళ్ళకి నిద్ర కూడా ఉండదు కదా. సో ఇలాంటి సందర్భాలు వాళ్ళు ఎలా ఫేస్ చేస్తారు కూడా ఈరోజు ఒక మంచి army jawan తీసుకొచ్చిన అనమాట. సో చాలా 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 తెలుసుకోవాలని చెప్పి నేను కూడా వెయిట్ చేస్తున్నా. సో మీ అందరి కోసం మన స్టూడియోకి ఈరోజు తీసుకురావడం జరిగింది. సో ఆ jawan ఎవరో కాదు, prashanth గారు అనమాట. సో అన్న నమస్తే.
నమస్తే అండి.
ఓకే, జై హింద్ అన్న.
జై హింద్.
ఎలా ఉన్నారు?
బాగున్నానండి.
చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నా. ఫర్ the first time నేను కూడా ఒక జవాన్ని ఇంటర్వ్యూ చేయబోతున్నా. సో అంత మంచిదేనా?
అంతా మంచిదే.
ఎందుకో మీరు రాగానే మిమ్మల్ని చూస్తే నాకు ఒక ధైర్యం వచ్చింది, ఇంకొంచెం ధైర్యం ఎక్కువైంది. సో ఎక్కడన్నా మీ ప్రాపర్ ఎక్కడ, మీరు పుట్టింది కానీ ఎక్కడ మీ ప్రాపర్?
నా ప్రాపర్ వచ్చేసి కామారెడ్డి డిస్టిక్ పోతంగల్ కలాన్ అనే ఒక చిన్న గ్రామం అండి.
ఓకే
నేను అక్కడి నుండే వచ్చాను.
ఓకే. సో అంటే army jawan కావాలనే ఒక కోరిక మీలో ఉండేనా, లేకుంటే అన్ఎక్స్పెక్టెడ్గా అయినారా, లేకుంటే ఏంటి ఈ జర్నీ మీరు ఈ ఆర్మీ ఫీల్డ్లోకి రావడం, ఒక jawan కావడానికి గల కారణం ఏంటి?
అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఆర్మీ అంటే ఇష్టం ఉంది ఫస్ట్ నుంచి. ఇష్టం ఉంది కానీ రావడం మాత్రం ఒక ఒక నా జీవితంలో జరిగిన ఓ అద్భుతం అనే చెప్పుకోవాలి. నేను అలాగనే ఆర్మీలోకి అడుగుపెట్టడం జరిగింది. యాక్చువల్లీ ఆర్మీకి ట్రై చేశాను చాలాసార్లు. ఆర్మీ కొన్ని కారణాల వల్ల నేను మిస్ అయినా బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ బీఎస్ఎఫ్లో ఇప్పుడు నేను జాబ్ వచ్చింది. 21లో నాకు జాబ్ రావడం జరిగింది.
Super. Okay. So unexpected అంటే మీ గురించి నేను ఎంక్వైరీ చేసిన, ఎంక్వైరీ చేసి ఈరోజు ఇంటర్వ్యూకి పిలవడం జరిగింది. సో లైఫ్లో చాలా స్ట్రగుల్స్, 10th class కూడా మీరు 2 టైమ్స్ ఫెయిల్ అయిన తర్వాత కసితో రాసి పాస్ అయ్యి ఈరోజు ఈ పోస్ట్ రావడానికి ఆ కారణం ఏందంటారన్న?
అంటే అండి, యాక్చువల్గా మీరు విన్నది కరెక్టే. నేను చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశాను. చాలా అంటే నేను చిన్నప్పుడే నా చిన్నప్పుడు నేను సెకండ్ స్టాండర్డ్లో ఉన్నప్పుడే మా ఫాదర్ చనిపోవడం జరిగింది.
అయ్యో!
అతను లారీ డ్రైవర్గా చేస్తుండే. సో లారీ యాక్సిడెంట్లో గుజరాత్లో అతను చనిపోవడం జరిగింది. అతను చనిపోయిన తర్వాత అమ్మే చిన్నప్పటి నుండి కష్టపడి నన్ను మా అక్కయ్యని పెంచింది. చాలా ఫ్యామిలీ దగ్గర నుంచి కానీ బయట అందరూ ఎత్తి పొడుస్తున్నా మా అమ్మ కూడా చాలా కష్టపడి ఆ మాటల్ని అంటూ వింటూ పెంచి చదువుకో చదువుకొని ఎన్నిసార్లు చెప్పినా నేను వినేవాడిని కాదు. చదువు మీద ఇంట్రెస్ట్ లేకుండే. సో అట్లా 10th class 2 సార్లు తప్పడం జరిగింది. దాని తర్వాత ఏం జరిగిందంటే మా అమ్మ, నాకు క్రికెట్ అంటే చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం.
క్రికెట్.
క్రికెట్ ఆడుతూ ఉంటే గ్రౌండ్లో కట్టుబెట్టుకుని వచ్చి కొడుతూ ఆ 10th class exam రాయించింది. సో అలా పాస్ అవ్వడం జరిగింది.
ఓకే.
అలా 10th pass అయిన తర్వాత మనకెందుకులే అని లైట్ తీసుకుంటున్న టైంలో నేను ఒక అమ్మాయిని ప్రేమించాను.
Wow!
<chuckles> నాది లవ్ Marriage.
Super.
So తన్ని ఇష్టపడ్డప్పుడు తను చెప్పిందనమాట, ఖచ్చితంగా నేను చేసుకుంటాను, బట్ కాకపోతే ఏదో ఒకటి కావాలి కదా, దాని గురించి నువ్వు ఏం చేస్తావు నా కోసం అని అంటే, అప్పుడు మనకున్న 10th క్లాస్తో మనం ఏం చేస్తే బాగుంటుంది, మనకున్న 10th క్లాస్తో మనం జాబ్ ట్రై చేయాలి, ఏం చేస్తే బాగుంటుంది అన్నప్పుడు నా మైండ్లోకి ఆర్మీ వచ్చింది.
Yes.
నాకు చిన్నప్పటి నుంచి ప్యాషన్ చేయాలని, కాకపోతే ఏంటంటే మనం చేయగలమా, ఆ రన్నింగ్ మనం క్లియర్ చేయగలమా, ఆ ఎగ్జామ్ క్లియర్ చేయగలమా అని ఒక డౌట్ ఉండే. బట్ అమ్మాయి కోసం ఖచ్చితంగా చేయాలని ఫిక్స్ అయ్యి ఒక ఇన్స్టిట్యూట్కి వెళ్ళడం జరిగింది.
Yes. ఆ ఇన్స్టిట్యూట్ గురించి నేను చెప్తా. 10th class 2 times fail అయ్యారు. బట్ ఆ ఇన్స్టిట్యూట్కి వెళ్ళినాక ఆ ఇన్స్టిట్యూట్ మొత్తానికి టాపర్ మీరే అంట.
అవునవును. <chuckles> అప్పుడు ఆ బ్యాచ్కి ఆ బిఎస్ఎఫ్ అంటే మేము రాసిన ఎగ్జామ్కి హయ్యెస్ట్ మార్క్స్ నాకే రావడం జరిగింది.
ఎస్.
అప్పుడు నేను చాలా సంతోషంగా ఫీల్ అయ్యాను. ఇన్స్టిట్యూట్ వాళ్ళు కూడా అసలు సాధారణంగా ఇన్స్టిట్యూట్ అంటే చాలామందికి నిజంగా ఈ స్టేజ్ మీద నేను చెప్పాలనుకుంటున్నాను ఏంటంటే, ఆ ఇన్స్టిట్యూట్లో చాలామందికి ఫీజెస్ తీసుకుంటారనమాట. ఇంత అని ఒక ఫీజు ఉంటుంది. కానీ ఢిల్లీ డిఫెన్స్ అకాడమీ అని సతీష్ రెడ్డి సార్ కరీంనగర్లో ఉంటుంది డిఫెన్స్. నేను పడ్డ కష్టాన్ని, నా స్ట్రగుల్స్ని చూసి ఒక్క రూపాయి ఫీజు లేకుండా ఫ్రీగా ఫుడ్ పెట్టి నన్ను ఇన్స్టిట్యూట్ నుండి జాబ్తో నన్ను బయటకు పంపించడం జరిగింది.
సూపర్.
దీని ద్వారా నేను సతీష్ రెడ్డి సార్ గారికి thanks చెప్పాలనుకుంటున్నాను.
ఓకే. ఆ తర్వాత ఏం జరిగింది అంటే లైక్ ఆ అమ్మాయి ఏదైనా నీకు కావాలి లైఫ్లో సెటిల్ కావాలంటే మనకంటూ మీకంటూ ఒక జాబ్ ఉండాలని చెప్పి చెప్పడం. సో దాని తర్వాత గట్టిగా కసితోన కొట్లాడినట్టున్నారన్న.
అవును. అంతే నాకు అనిందనమాట. ఇప్పుడు ఓకే. నేను ఒప్పుకుంటాను కానీ ఇంట్లో వాళ్ళు ఏదో ఒకటి ఉండాలి. సాధారణంగా వాళ్ళు కొంచెం వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ. బట్ మాది అసలు నా చిన్నప్పటి నుంచి ఒక గుంట జాగా కూడా లేదు. అంటే చిన్న ఒక 100 గజాల జాగా కూడా లేని పరిస్థితి.
ఫాదర్ లేరు. చిన్నప్పటి నుంచి కష్టపడి అమ్మ పెంచింది. మరి తినడానికి అసలు మా సిచ్యువేషన్ ఎట్లాంటిదంటే ఆ టైంలో నేను పెళ్లి చేసుకుందాం అనుకున్న టైంలో తినడానికి కంట్రోల్ తెలుసు కదా మనకి, రేషన్ బియ్యం. ఆ రేషన్ బియ్యం వస్తేనే ఓన్లీ ఆ బియ్యం ఒకవేళ అయిపోతే అవి కూడా మేము పక్కింటి నుంచి అరువు తెచ్చుకొని బతికిన రోజులు. వేసుకోవడానికి సరిగ్గా బట్టలు ఉండేటివి కాదు, చాలా కష్టాలు. ఆ టైంలో నాకు అమ్మాయి చెప్పిందనమాట, ఇట్లాంటి టైంలో నీకు ఇయ్యరు కదా, సో నీకు ఏది లేదు, ఇయ్యాలంటే ఆలోచిస్తారు కదా, ఏదో ఒకటి ఉంటే మనం ఏదో ఒకటి చెప్పొచ్చు అని చెప్పి చెప్పిందనమాట.
హ్మ్.
సో అమ్మాయి కోసమే కష్టపడి జాబ్ తెచ్చుకోవడం జరిగింది.
హ్మ్.
ఆ జాబ్ వచ్చింది.
హ్మ్.
జాబ్ వచ్చిన తర్వాత జాబ్ అంటే నేను అప్పుడు ఇంకా ప్రాసెస్లో ఉంది.
హ్మ్. హ్మ్.
ప్రాసెస్లో ఉన్నప్పుడే వాళ్ళు ఏం చేశారనమాట, నమ్మకంతో అరే వీడు మా అమ్మాయిని పోషించగలడు అనే నమ్మకంతో నాకు ఇవ్వడం జరిగింది అమ్మాయిని. లవ్ మ్యారేజ్ అయింది అలా. బట్ కాకపోతే ఒకటేంటంటే అందరికీ ఒకటి ఉంటుంది, ఏమని, ప్రతి మగాడి విజయం వెనకాల ఒక ఆడలు. నా లైఫ్లో నాకు నలుగురు ఉన్నారండి. ఆ నలుగురు గురించి నేను ఇప్పుడు చెప్పాలి. ఫస్ట్ మా మమ్మీ, నేను చిన్నప్పటి నుంచి ఏదైనా చేసినా మా అమ్మ నా కొడుకు చేయగలడు అని నమ్మింది మా అమ్మ. మా అక్క నా గురించి చాలా కష్టపడ్డది. మూడు, నా భార్య నన్ను ప్రేమించి మా ఆయన ఏదైనా చేయగలడు అనే నమ్మకంతో ఉంచిన నా భార్య. నాలుగు, మా అక్క కూడా నా కోసం చాలా సాక్రిఫైస్ చేసింది. ఈ నలుగురు ద్వారానే, ఈ నాలుగు పిల్లర్ల ద్వారానే ఇప్పుడు నేను ఇక్కడ కూర్చోగలిగాను. సో నేను దీని ద్వారా నేను నా ఫ్యామిలీకి thanks చెప్పాలనుకుంటున్నాను.
వావ్! సూపర్ అన్న. సో, చిన్న కుటుంబం నుంచి ఇప్పుడు చాలామందికి ఫుడ్ పెట్టే స్థాయి కూడా మీరు ఎదిగారని చెప్పి కూడా మీ బిహైండ్ వర్క్ నేను చేసిన కాబట్టి నాకు తెలుస్తుంది. మీ చుట్టుపక్కన వాళ్ళకి చెప్పడం జరిగింది. సో, ఒకప్పుడు ఏం లేని స్థాయి నుంచి ఇప్పుడు 10 మందికి తిండి పెట్టే స్థాయి దాకా ఆ వ్యక్తి ఎదిగిందని చెప్పి చెప్పడం జరిగింది. సో, ఇలాంటి మాటలు విన్నప్పుడు మీకేమనిపిస్తూ ఉంటది?
అది అంటే ఆ స్ట్రగుల్స్ ఫేస్ చేసి అక్కడి నుండి వచ్చినాను కాబట్టి, అంటే అది నా గొప్పతనం కాదండి, నేను అదే అనుకుంటాను. నేను ఆ స్ట్రగుల్స్ ఫేస్ చేస్తూ ఇక్కడ వరకు రావడానికి అవన్నీ చూస్తూ వచ్చాను కాబట్టి నాకు తెలుసు ఆ ప్రాబ్లమ్స్ ఎలా ఉంటాయని. ఇంకోటి ఏంటంటే మనకు నేను ఓన్గా ఒక బ్లడ్ క్యాంప్ని రన్, బ్లడ్ గ్రూప్ని ఒక వాట్సాప్ గ్రూప్ని రన్ చేస్తూ ఉంటాను.
ఓకే.
నాకు ఎవరు మెసేజ్ చేసినా నేను ఇప్పటివరకు ఒక దాదాపు ఒక 15 టైమ్స్ వరకు ఈజీగా ఇవ్వడం జరిగింది బ్లడ్.
బ్లడ్.
ఎవరికైనా సరే హెల్ప్ చేస్తూ ఉంటాం,
హ్మ్.
ఎవరికి అవసరం ఉన్నా నీట్గా నేను ఇప్పియడము, లేకపోతే వెళ్ళి పర్సనల్గా వెళ్ళి ఇవ్వడము చాలాసార్లు చేస్తూ నాకు ఉన్నంతలో, నాకు తెలిసినంతలో ఒక 10 మందికి హెల్ప్ చేయాలనేది నేను అనుకుంటాను.
హ్మ్. హ్మ్.
సో అందుకే నేను అలా దాని ద్వారా హెల్ప్ చేస్తున్నాను. అది నా గొప్పతనం కాదనేది నా ఫీలింగ్. జస్ట్ అంతే, మనం ఆ ఫేస్ నుంచి వచ్చినాం కాబట్టి ఆ స్ట్రగుల్స్ తెలుసు అంతే.